రాబర్ట్ పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. నచికేత ఇంటి నుండి సరాసరి హోటల్ రూమ్కొచ్చాడు. అర్ధరాత్రి పన్నెండవుతుండగా పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. వాకర్ శవంలోని క్షుద్రశక్తులను నిర్వీర్యం చేశాక అతనికెన్నో అనుమానాలు కలిగాయి. నచికేతను, అతని స్నేహితులను ఎందుకో ఆవహింపజేసే ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నం ఎవరు చేశారు? ఈ ప్రశ్నలను అన్వేషిస్తూనే రాబర్ట్ సుసోరియోని తలచుకుని తనకు ఈ ప్రయత్నంలో సహకరించాల్సిందిగా దిశైవాను ప్రార్థించడానికి సిద్ధమయ్యాడు. సరిగ్గా అదే సమయంలో రాబర్ట్ని అతి క్రూరమైన క్షుద్ర తంతుతో చంపడానికి సిద్ధపడుతున్నాడు రామయ్య. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు రాబర్ట్. తను కూర్చున్న గది వేడిగాలితో నిండిపోయిందని తెలుస్తోంది. వేడి, వేడి, భరించలేని వేడి. క్రమక్రమంగా ఆ వేడి ఆ గదినంతా ఆక్రమించుకుంది. ఒక క్షణం వణికిపోయాడు రాబర్ట్. ఎవరో తన మీద మంత్రప్రయోగం చేస్తున్నారు. అతని దృష్టంతా ఆ గది తలుపు మీద పడింది. ఆ గది తలుపులు మూసే ఉన్నాయి. కానీ ఆ గది తలుపుల సందులోంచి పొగలాంటిది తన గదిలోకి దూసుకొచ్చి తనని ఉక్కిరిబిక్కిరి చేస్తోందని అర్థమైంది. క్షణక్షణానికి ఆ గదిలో ఉష్ణోగ్రత పెరిగిపోతోంది. రాబర్ట్ కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. మనసులో సుసిరియోను తలుచుకున్నాడు. సుసిరియో, మంచి కోసం నువ్వు చేసిన ప్రాణత్యాగం ఇంకా నా కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. నువ్వు పూర్తి చేయలేని పనిని నేను పూర్తి చేయాలని అనుకుంటున్నాను. నాకు ఆ శక్తిని ప్రసాదించవు. సుసిరియో ఆత్మ మౌనంగా ఉండిపోయింది. నాకు మరణం అంటే భయం లేదు. కానీ నేను చావడానికి ముందు చేయవలసిన పని ఒకటి మిగిలింది. రాబర్ట్ పెదవులు కదులుతున్నాయి. సుసిరియో ఆత్మ రాబర్ట్ నుదురు భాగాన్ని స్పృశించింది. ఒక్క క్షణం చల్లదనం. మిస్టర్ రాబర్ట్, నేను నిస్సహాయ ఆత్మని. నా శక్తి ఆ కుసైవాన్ని ఎదుర్కోవడానికి సరిపోదు. నేను నీలో ప్రవేశిస్తున్నాను. కొద్ది క్షణాలు నీకు ఉపశమనం కలుగుతుంది. ఈలోగా దిశైవాను ప్రసన్నం చేసుకో. తన శక్తి మేర నీకు సాయం చేస్తుంది దిశైవా. ఇంతకన్నా నీకు మరే మేలు చేయలేను. చాలు మిత్రమా. రాబర్ట్ మనసులో అనుకుని పెదవులు విప్పి మంత్రోచ్చారణ మొదలుపెట్టాడు ఏకాగ్రతతో. తను చచ్చిపోయినా పర్లేదు, కానీ తన మంత్రోచ్చారణ ఆగకూడదు అన్నంత పట్టుదలతో. శ్మశానంలో ఓ సమాధి మీద రక్తంతో తడిచిన గోచీతో కూర్చునున్న రామయ్య కళ్ళు తెరిచాడు. అతని చూపులు తీక్షణంగా ఉన్నాయి. ఎంత తీక్షణమంటే అతని ఎదురుగా ఓ చెట్టు మీదున్న గుడ్లగూబ భయంగా బెగదీసుకుపోయింది. ఎవరో తన క్షుద్రశక్తిని నియంత్రిస్తున్నారు. కోసేవాను ఎదుర్కోవడానికి దిశైవాను రంగంలోకి దింపారు. ఆ ఆలోచన రావడంతోనే రామయ్య పిడికిళ్లు బిగించాడు. అతని పిడికిట్లో నిమ్మకాయ ఉంది. నిమ్మకాయలో నుంచి రక్తం చుక్కలు చుక్కలుగా పడుతోంది. ఆ రక్తం చుక్కలు సమాధి మీద పడి మెల్లిమెల్లిగా ఇంకిపోసాగాయి. తల విదిల్చాడు రామయ్య. రాబర్ట్ మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. గదిలోని వేడివేడి సెగలు క్రమక్రమంగా కనుమరుగై చల్లదనం ఆక్రమించుకోసాగిందా గదిని. రాబర్ట్ పెదవుల మీద చిరునవ్వు.
దిశైవా, నీకు చేతులు జోడించి వినమ్రంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎప్పుడూ నువ్వు నా వెంటే ఉండి నేను చేసే మంచి పనికి సాయం చేయి. రాబర్ట్ లేచాడు. తాత్కాలికంగా తను ప్రమాదం అంచు నుంచి ఎస్కేప్ అయ్యాడు. కానీ ఇది శాశ్వతం కాదు. పీటర్సన్తో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు. బిత్రోచిని నమ్మే వాళ్ల సంఖ్య అధికంగా ఉన్నట్టు తెలిసింది. రామయ్య మీద అనుమానం మరింత బలపడింది. నచికేత రామయ్య మీద తనకున్న అనుమానం చెప్పాక, what happened mister Ramayya? అడిగాడు పీటర్సన్ రామయ్య మొహంలోని ఆందోళన చూసి. నచికేతకు అతని ఫ్రెండ్స్కి ఎవరో సహకరిస్తున్నారు చెప్పాడు రామయ్య. ఓహో అని పగలబడినవి ఆ మాత్రానికే భయపడిపోతే ఎలా అన్నాడు తేలిగ్గా ఆ విషయాన్ని కొట్టిపారేస్తూ. నో మిస్టర్ పీటర్సన్, అంతీజీగా కొట్టిపారేయాల్సిన విషయం కాదు. శత్రువుని ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకూడదు. అందులోనూ దిశైవాను ఆహ్వానించగలిగే వ్యక్తిని రామయ్య తాపీగా అన్నాడు. ఉలిక్కిపడ్డం పీటర్ వంతయింది. ఏంటి మిస్టర్ రామయ్య మీరంటోంది? దిశైవాని ఆహ్వానించే వ్యక్తా? అవును, నేను కుసైవాని ప్రయోగించాను. అవతలి వ్యక్తి దిశైవాని ఆహ్వానించి కుసైవాతో యుద్ధానికి సిద్ధం చేశాడు. ఇంపాసిబుల్. ఇండియాలో దిశైవా గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారంటే నమ్మను. మా సింగపూర్లో సుసిరియో సంతతికి చెందిన వాళ్లకు మాత్రమే తెలిసిన విద్య. ఆ తెగవాళ్లు మాత్రమే దిశైవాను ఆహ్వానించగలరు. నిజమే కావచ్చు. సింగపూర్ నుంచి ఆ తెగకు చెందిన వాళ్ళు ఇక్కడికొచ్చి ఉండొచ్చుగా. తల అడ్డంగా ఊపి అన్నాడు పీటర్సన్. అవకాశం లేదు. దిశైవాని రప్పించగల ఒకే ఒక్క చివరి మాంత్రికుడు సుసెరియోను నేను కుసైవా ప్రయోగించి చంపాను. మరైతే ఈ వ్యక్తి ఎవరు? రామయ్య అడిగాడు. తెలుసుకుంటాను. అయినా కుసైవాను ఎదుర్కొనే శక్తి దిశైవాకు ఉందనుకోను చెప్పాడు పీటర్సన్. కుసైవాను ఎదుర్కోవడం దిశైవాకు కష్టమే. అయితే ఆ క్షణంలో ఎవరిదో ఆత్మ దిశైవాకు దారి చూపించింది. దిశైవాను ఆహ్వానించిన వ్యక్తి స్థిర సంకల్పం కుసైవాని బెంబేలెత్తించింది. చివరి వరకు ప్రయత్నించాను. మరో తంతుని అతనిపైకి ప్రయోగించాలనుకున్నాను. కానీ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకని వదిలేశాను. అయినా సరే ఆ మనిషిని మనం ఓ కంట కనిపెట్టాలి రామయ్య స్థిరంగా చెప్పాడు. ఆల్ రైట్, ఆ పని మా డానియల్ చూసుకుంటాడు. మీరు మీ పనిలో ఉండండి. అన్నట్టు ఇవాళ సాయంత్రమే ఆ ఐదుగురు యువకుల ప్రయాణం. వాళ్లతో పాటు నేను ఒక్కడే వెళుతున్నాను. వాళ్ళని అడవిలోకి పంపించొస్తాను. ఈలోగా మీరు నిర్వర్తించాల్సిన తంతుని మొదలు పెట్టండి చెప్పాడు పీటర్సన్. ఆ ఐదుగురు బుద్ధిగా కూర్చున్నారు. అప్పటికే వాళ్ల జర్నీ బ్యాగులు సిద్ధంగా ఉన్నాయి. పదిహేను రోజులకు సరిపడా ఫుడ్డు, మిగతా సరంజామా సిద్ధం చేసుకున్నారు. Biscuit packets, bread, jam, noodles, cornflakes అలాంటివి తినడానికి రెడీ చేసుకున్నారు. షేవింగ్ కిట్, సూయింగ్ కిట్ లాంటి చిన్న చిన్న డీటెయిల్స్ కూడా మిస్ అవ్వలేదు. వీడియో కెమెరా, ల్యాప్టాప్ కూడా రెడీ చేసుకున్నారు. పరీక్షకు సిద్ధమయ్యే విద్యార్థుల్లా ఉంది వాళ్ళ మానసిక పరిస్థితి. మరోపక్క టెన్షన్గా ఉంది. సినిమాల్లో, నవలల్లో హీరోలు చేసే అడ్వెంచర్స్ వేరు. నిజ జీవితంలో అడ్వెంచర్ చేయడం వాళ్లకు చిత్రమైన అనుభవంతో పాటు భయము కలగజేస్తోంది.
వాళ్ల ఎదురుగా రాబర్ట్ ఉన్నాడు. My dear young boys, నేను చెప్పేది చాలా కేర్ఫుల్గా వినండి. నేను చెప్పే ప్రతి విషయం మీ మెదడులో రికార్డ్ అయిపోవాలి. ముందుగా మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. పిరికితనం, అభద్రతాభావం, భయం ఇవేమీ మీ మనసు పరిసరాల్లోకి రానివ్వకండి. మీ కాన్సన్ట్రేషన్ అంతా ఆ గెస్ట్ హౌస్ను చేరుకోవడంపైనే కేంద్రీకరించండి. చిత్రావతి అడవి గురించి నేను సేకరించిన విషయాలు మీకు చెబుతున్నాను. మ్యాప్ కూడా రఫ్గా తయారు చేశాను అంటూ టీపై మీద మ్యాప్ పరిచాడు. అతని చేతిలో పాయింటెడ్ స్టిక్ ఉంది. ఇది చిత్రావతి రైల్వే స్టేషన్. ఇక్కడ గూడ్స్ బండి ఆగుతుంది. ఇక్కడి నుంచి మీరు ఇరవై నిమిషాల నడక సాగించాలి. అఫ్కోర్స్ ఈ విషయం మిమ్మల్ని అడవిలోకి తీసుకువెళ్లే వాళ్లే చూసుకుంటారు. మీరు అడవిలోకి వెళ్ళగానే ఐరన్ ఫెన్సింగ్ ఉన్న గేటు తాళం వేసి మిమ్మల్ని అక్కడికి చేర్చిన మనిషి వెనక్కి తిరిగొస్తాడు. అక్కడి నుంచి మీ అడ్వెంచర్ మొదలవుతుంది. ఆ ఐదుగురు ఊపిరి బిగబట్టారు. అడ్వెంచర్ ఆ పదమే ఓ విధమైన ఉద్వేగాన్ని కలగజేస్తోంది. మీరు అడవిలోకి ప్రవేశించాక ఐదు కిలోమీటర్ల మేర ఏ అవాంతరం ఉండదు. చెట్లు మధ్య మధ్య చిన్న గుట్టలు తప్ప. ఆ తర్వాత దట్టమైన చెట్లు మొదలవుతాయి. దాదాపు పది కిలోమీటర్ల మేర ఈ దట్టమైన అడవి ఉంటుంది. ఇక్కడే హిస్నోక్ అనే జాతికి చెందిన భయంకరమైన విషసర్పాలుంటాయి. మీకు తాచుపాము, రక్తపింజర, నాగుపాము లాంటి విషసర్పాలు తెలుసు కదా. ఈ హిప్నోసిస్ అనే జాతి విషసర్పాలు పది అడుగుల పొడవు ఉంటాయి. కొండ చిలువల కన్నా ప్రమాదకరమైనవి. కొన్ని వందల అడుగుల దూరంలో ఉన్న ఇవి మనిషి రాకను పసిగట్టగలవు. చాలా బద్ధకంగా కనిపించే హిస్నోకు జాతి విషసర్పం చాలా షార్పుగా రియాక్ట్ అవుతుంది. మనిషి కన్నా వేగంగా సమీపించగలదు. మామూలుగా కోరలతో కాటేయడం గాక ముందు తోకతో శత్రువును దెబ్బతీస్తుంది. శత్రువు సొమ్మసిల్లి పడిపోయాకే తన బలమైన కోరల్ని శత్రువు శరీరంలోకి దించుతుంది. దీని విషం అతి ప్రమాదకరమైంది. దీనికి దాదాపు విరుగుడు లేదు. కాకపోతే ఒక అదృష్టం ఏంటంటే ఈ హిస్నోకు జాతి విషసర్పం దాదాపు అరగంట పాటు మనిషిని తన తోకతో చీల్చి చెండాడుతుంది. శత్రువు స్పృహ కోల్పోయే వరకు అతనిని తన కోరలతో చంపేయదు. హిస్నోక్ అటాక్ నుంచి తెలివిగా ఎస్కేప్ అవడానికి ఛాన్స్ ఉంది. దాని తోకలోనే ఎక్కువ బలం ఉంటుంది. ఆ తోకను దెబ్బతీయగలిగితే ఈజీగా ఎస్కేప్ అవ్వచ్చు. మరో ముఖ్య విషయం ఏంటంటే ఈ హిస్నోక్ శత్రువును ముందుకు తరుముకుంటూ వెళుతుంది, వెనక్కి తరమడం చేయదు. సో ఈ హిస్నోక్ విషసర్పం నుంచి తప్పించుకోవాలంటే దాని తోకను బలహీనపరిచి వెనక వైపు అంటే తోక భాగం వైపు పరిగెత్తాలి. అన్నట్టు ఈ విషసర్పాల బరువు వంద కేజీలకు పైమాటే. ఒక్కసారి మనిషిని మింగేయగలదు. ఈ విషసర్పం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ హిస్నోకు జాతి విషసర్పాలు చిత్రావతి అడవిలోనే ఉంటాయి. అవి వేళ్ల మీద లెక్కించే సంఖ్యలోనే. మీ ప్రయాణంలో మరో మజిలీ నరమాంస భక్షకులు. చిత్రావతి అడవిలో నలభై అరవై కిలోమీటర్ల మధ్య కోయిజాతి ఒకటి ఉండేది. ఆ జాతి అంతరించాక అక్కడ నరమాంస భక్షకులు తిష్టవేశారు అంటారు. నిజానికి నరమాంస భక్షకులే కోయిజాతిని అంతం చేశారని అంటారు. ఏడున్నర తొమ్మిది అడుగులుండే ఈ నరమాంస భక్షకులు పులులను, ఎలుగుబంటుల్ని ఒంటి చేత్తోనే చంపేసి తమ ఆకలిని తీర్చుకుంటున్నారట.
వీళ్ల చేతి వేళ్లకు చివరుండే గోళ్లలో విషం ఉంటుంది. మనిషిని ఇనప ఊచకు అడ్డంగా వేలాడదీసి మంటల్లో మార్చి చంపి తినే క్రూరులు. ఇప్పుడు ఈ నరమాంస భక్షకులు ఉన్నారో లేదో తెలీదు. అయినా మీ జాగ్రత్తలో మీరుండాలి. రాబర్ట్ చెప్పుకుపోతూనే ఉన్నాడు. చాలా బుద్ధిగా వింటున్నారు అందరూ. నచికేత మెదడు రాబర్ట్ చెప్పే విషయాల్ని పదిలపరుచుకుంటోంది. నరమాంస భక్షకుల గండం నుంచి మీరు బయటపడ్డా పులుల జాతి మీకోసం కాచుకుని కూర్చుంటుంది. ఈ అడవిలో పులులు, సింహాలు ఉంటాయి. బ్లాక్ ప్యాంథర్స్, సింహాలు, పులులు ఆకలితో నకనకలాడుతుంటాయి. ఏ క్షణమైనా అటాక్ చేయొచ్చు. మరో విషయం అంటూ ఆగాడు రాబర్ట్. అందరూ ఆసక్తిగా ఆ మరో విషయం ఏంటా అని చెవులు రిక్కించారు. చిరుత జాతికి చెందిన పులులన్నీ చాలా ఈజీగా చెట్టెక్కగలవు, వేగంగా పరిగెత్తగలవు, చాలా దూరం దూకగలవు. తెల్ల పులి, పెద్ద పులి పిల్ల, సింహం లాంటివి చెట్లు ఎక్కలేవు. ఈ పులులు, సింహాలు, బ్లాక్ ప్యాంథర్స్ నుంచి చాలా జాగ్రత్తగా మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. సాధ్యమైనంత వరకు గ్రూప్గానే ఉండండి అని ఒక్క క్షణం ఆగి సోఫాలో తన పక్కనే ఉన్న ఓ బ్యాగ్ ఓపెన్ చేశాడు. అందులో ఓ రివాల్వర్, పది నుంచి పదహారు అంగుళాల పొడవున్న కత్తులు, ఓ బాక్స్ ఉన్నాయి. మిస్టర్ నచికేత, మీకు ఫైరింగ్ నేర్పిస్తాను. చాలా తక్కువ సమయం ఉంది. నీ టాలెంట్, నీ ఏకాగ్రత చూపించు. ఒకే ఒక గంటలో నీకు రివాల్వర్ ఎలా పేల్చాలో చెబుతా. ఆ తర్వాత నీ అదృష్టం, నీ కసి మీద నీ సక్సెస్ ఆధారపడి ఉంటుంది. ఈ కత్తుల చివర పాయిజన్ ఉంటుంది. ఆపదలో మీకు పనికొస్తాయి. బాక్సులో ఫస్ట్ ఎయిడ్కు సంబంధించిన ఉన్నాయి చెప్పాడు రాబర్ట్. నచికేత కళ్ళు కన్నీళ్లతో మెరిశాయి. మిగతా వారి పరిస్థితి కూడా అలాగే ఉంది. Thank you sir. మేము ఎవరో మీరెవరో మొన్నటి వరకు, కానీ మా కోసం మీరు. నచికేత రాబర్ట్ రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకుని అన్నాడు. నో my dear boys, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి మరొకరితో అటాచ్మెంట్ ఉంటుంది. మీ అడ్వెంచర్ సక్సెస్ కావాలని ఆశిస్తున్నాను. ఆల్ the best చెప్పాడు రాబర్ట్. వాళ్ల నుంచి వీడ్కోలు తీసుకునే ముందు నచికేతను పక్కకు పిలిచి అతని చేతికి చిన్న సైజు సెల్ ఫోన్ ఇచ్చి చెప్పాడు. మిస్టర్ నచికేత, ఇది ట్రాన్సిస్టర్లా కనిపించే ఫోన్. రెండు వందల కిలోమీటర్ల మేర నువ్వెక్కడున్నా నాతో మాట్లాడొచ్చు. పదిహేను రోజులకు సరిపడా బ్యాటరీ ఛార్జింగ్ ఉంది. ఇది అత్యవసర పరిస్థితుల్లో నన్ను కాంటాక్ట్ చేయడానికి ఉపయోగించు. తప్పనిసరైతేనే అనే విషయం మర్చిపోకు. ఎందుకంటే మన మాటలు ట్రాప్ చేసే ప్రమాదం ఉంది. ఎప్పుడూ నీ దగ్గరే ఉండనివ్వు. Thank you sir. Bye my dear young boys అంటూ అందరికీ వీడ్కోలు చెప్పి అక్కడి నుంచి కదిలాడు రాబర్ట్. Thank you sir సిన్సియర్గా తన కృతజ్ఞతలు తెలియజేసింది తరళ. నచికేత దగ్గర నుంచి రాబర్ట్ సరాసరి తరళ దగ్గరికి వెళ్ళాడు. క్రితం రోజే రాబర్ట్ తరళ ఆచూకీ తెలుసుకున్నాడు. పీటర్సన్ గురించి తనకు తెలిసిన విషయాలు చెప్పాడు రాబర్ట్. అప్పుడే తరళ పరమహంస సాయంతో చిత్రావతి అడవికి సంబంధించిన విషయాలన్నీ సేకరించింది.
పరమహంసను కలుసుకునే ప్రయత్నం నచికేత గాని అతని ఫ్రెండ్స్ గాని చేయడం లేదని అర్థమయ్యాక రాబర్ట్తో చిత్రావతికి సంబంధించిన వివరాలు నచికేత వాళ్లకు అందేలా చేసింది. దీనివల్ల వాళ్ళు జాగ్రత్త పడతారని. ఆ గదిలో పరమహంస, రాబర్ట్, తరళ ఉన్నారు. కొద్ది క్షణాలు గదిలో నిశ్శబ్దం తాండవమాడింది. ఎవరి ఆలోచనల్లో వాళ్ళున్నారు. ఏం చేద్దామంటారు? రాబర్ట్ అడిగాడు ప్రొఫెసర్ పరమహంసని. నేను అదే ఆలోచిస్తున్నాను. చిత్రావతి వెనక పెద్ద మర్మం ఉంది. దాన్ని ఛేదించడానికి మనకు హిబ్రో భాష తెలిసిన మనిషి కావాలి అన్నాడు పరమహంస. హిబ్రోనా? ఆశ్చర్యంగా అడిగాడు రాబర్ట్. అవును, నేను ప్రపంచమంతా పర్యటించాను. రకరకాల గ్రంథాలు సేకరించాను. అందులో తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. హిబ్రో భాషలో ఉన్న ఈ తాళపత్ర గ్రంథంలో బిత్రోచి గెస్ట్ హౌస్కు సంబంధించిన రహస్యం దాగుందని నా అనుమానం. ఈ తాళపత్ర గ్రంథంతో పాటు నాకు మ్యాప్ దొరికింది. కేవలం తెల్లటి సిల్క్ లాంటి గుడ్డ మీద ఎరుపు రంగు అక్షరాలున్నాయి. రక్తంలా కనిపించే ఈ రంగు అప్పట్లో ఒక రకమైన ద్రవ పదార్థం కావచ్చు. ఇన్నేళ్లైనా చెదిరిపోని స్వభావం దీనిది. ఈ మ్యాప్లో ఉన్న అడవిని పరిశీలిస్తే చిత్రావతి అడవినే పోలుంది. దీని గురించి వివరాలు తెలుసుకోవాలంటే ఈ తాళపత్ర గ్రంథంలోని హిబ్రో భాష తెలిసిన వాళ్ళు కావాలి, పరమహంస తేల్చి చెప్పాడు. యూనివర్సిటీలో ట్రై చేస్తే? అడిగాడు రాబర్ట్. ఆ ప్రయత్నాలన్నీ అయిపోయాయి, పెదవి విరిచి అన్నాడు పరమహంస. అయితే నేను మరో చోట ట్రై చేస్తాను. ఈలోగా మీరు చిత్రావతి అడవికి మనం వెళ్లే మార్గం మరొకటి ఉందేమో ఆలోచించండి చెప్పాడు రాబర్ట్. అలాగే అన్నట్టు తలూపాడు పరమహంస. రాబర్ట్ లేచి, ఈరోజే మన ప్రయాణం. నచికేత వాళ్ళు ఓ వైపు అడవిలో ఎంటర్ అయ్యేలోగా మనము మరో మార్గం గుండా వెళ్ళాలి అన్నాడు. తరళ అలాగే అన్నట్టు తలూపింది. అడవి మార్గం గుండా వెళుతోంది గూడ్స్ బండి. చాలా నెమ్మదిగా వెళుతోంది. మలుపులు తిరుగుతూ చాలా స్లోగా వెళుతోన్న గూడ్స్ బండిని చూస్తుంటే నచికేతకు బాల్యం గుర్తుకొచ్చింది. చిన్నప్పుడు రైలు పట్టాలకు దూరంగా నిలబడి గూడ్స్ బండి వెళుతుంటే ఎన్ని డబ్బాలున్నాయో లెక్కించేవాడు. చివరి డబ్బాలో గార్డు పచ్చజెండా ఊపుతుంటే తను చెయ్యి ఊపేవాడు. గార్డు తనని చూసి నవ్వేవాడు. అప్పట్లో ప్యాసింజర్ బళ్ళు వచ్చినా ఇదే హడావిడి. ఏయ్ నచి, ఏంటి ఆలోచిస్తున్నావు? విలియమ్స్ భుజాలు కుదిపి అడిగేసరికి ఈ లోకంలోకొచ్చాడు. ఆ చివరి డబ్బాలో గార్డు ఓ పక్కన కూర్చునున్నాడు. అతని ఎదురుగా పీటర్సన్, డానియల్, నచికేత, అతని ఫ్రెండ్స్ ఉన్నారు. పీటర్సన్ ఏమీ మాట్లాడడం లేదు. మౌనంగా కళ్ళు మూసుకుని ఏదో ఆలోచిస్తూ ఉన్నట్టున్నాడు. గార్డు కళ్ళు మూసుకున్నాడు. చిత్రావతి దగ్గర వీళ్ళని దింపడానికి ఎవరికీ తెలియకుండా ఈ డబ్బాలో ఎక్కించుకునేందుకు అతనికి బాగానే డబ్బు ముట్టింది. ప్రభు చాలా టెన్షన్గా ఫీల్ అవుతున్నాడు. తనకు తెలియకుండానే తమ వెనక ఏదైనా గుడుపుటాని జరుగుతుందా? ఈ ఆలోచనే అతనికి వణుకు తెప్పించింది. విలియమ్స్, సూరజ్, సూర్యనారాయణల పరిస్థితి కూడా ఇంచుమించు అలానే ఉంది.
చీకటి పడింది. గూడ్సు చిత్రావతి రైల్వే స్టేషన్ ముందాగింది. స్టేషన్లో కరెంటు పోయినట్టుంది. అంతా చీకటిగా ఉంది. పీటర్సన్, డానియల్ దిగారు. వాళ్ల వెనకే నచికేత, అతని ఫ్రెండ్స్ దిగారు. వాళ్ళని దింపేసి గూడ్స్ రైలు వెళ్లిపోయింది. వీళ్లు చీకట్లోనే బయలుదేరారు. డానియల్ టార్చ్ లైట్ పట్టుకుని ముందుకు నడుస్తున్నాడు. అతన్ని మిగతా వాళ్లు అనుసరిస్తున్నారు. ఎవరి ఆలోచనల్లో వాళ్లున్నారు. నచికేత పీటర్సన్ వైపు తిరిగి మీరెలా వెళ్తారు అని అడిగాడు. పీటర్సన్ కోపంగా నచికేత వైపు చూసి మీకు సంబంధం లేని ప్రశ్నలు అడగద్దు అన్నాడు కఠినంగా. నచికేత మౌనంగా ఉండిపోయాడు. ఒక్క క్షణం వెనక్కి తిరిగి వెళ్ళిపోతే బావుండన్న ఫీలింగ్ కలిగింది ప్రభువుకు. చాలా దట్టమైన అడవిలా కనిపించింది. చుట్టూ చెట్లు, జనసంచారం లేదు. అందరి బ్యాగులు వీపులకు వేలాడుతున్నాయి. ఒకటి, రెండు, మూడు, ఐదు, పది, ఇరవై నిమిషాలు గడిచాయి. ఇరవై ఒకటో నిమిషం సరిగ్గా ఐరన్ ఫెన్సింగ్ దగ్గరకు వచ్చారు. ఆ ఫెన్సింగ్ పక్కన పెద్ద బోర్డు, శిథిలావస్థలో ఉన్న బోర్డు, అక్షరాలు అస్పష్టంగానే ఉన్నాయి. నిషిద్ధ ప్రాంతం అన్న హెచ్చరిక నల్లటి ఆ బోర్డు మీద పెద్ద అక్షరాలతో. విషసర్పాలు, జంతువులు, నరమాంస భక్షకులు సంచరించు ప్రాంతం అది. ఈ అడవిలోకి ప్రవేశించుట నిషిద్ధం. దీనిని ప్రమాదకరమైన చోటుగా హెచ్చరించడమైంది. ఆ అక్షరాలు చూసి సూరజ్ వణికిపోయాడు. వెనక్కి వెళ్ళిపోదామా? భయంగా అన్నాడు సూర్యనారాయణతో సూరజ్. నచికేత సూరజ్ భుజం తట్టి మాట్లాడొద్దు అన్నట్టు సైగ చేశాడు. బలమైన ఇనుప తీగలతో ఉన్న ఫెన్సింగ్ అది. ఇనుప తీగ తుప్పుపట్టుంది. ఆ ఫెన్సింగ్ ఎక్కడి నుంచి మొదలై ఎక్కడి వరకు ఎండైందో కూడా తెలియనంత గజిబిజిగా ఉంది. ఫెన్సింగ్ మధ్య పెద్ద గేటు. అది ఇనుప తీగలతో పూర్తిగా అల్లబడిన గేటు. మధ్య మధ్య ఇనప తీగలు ముళ్ళులా చొచ్చుకునొచ్చాయి. ఆ గేట్లో నుంచి ఎవరూ దూరకుండా చేసిన ఏర్పాటది. ఫెన్సింగ్ కూడా ఇంచుమించు అలానే ఉంది. నచికేత మరోసారి పరిశీలనగా చూశాడు. పీటర్సన్ నోరు విప్పాడు. ఈ ఫెన్సింగ్ నుంచి ఈజీగా వెనక్కి రాగలరని అనుకుంటున్నారేమో, అది కుదరని పని. ఎందుకంటే ఐరన్ ఫెన్సింగ్ పై భాగంలో అక్కడక్కడ ఒక రకమైన విషం పూయబడింది. పొరపాటున మీరు ఈ ఫెన్సింగ్ దాటే ప్రయత్నం చేస్తే ఆ ఫెన్సింగ్ ఏమాత్రం మీ శరీరంలోకి చొచ్చుకుపోయినా విషప్రయోగం జరిగి చనిపోతారు. పీటర్సన్ మాటలు విని భయంతో బెగదీసుకుపోయారు. కమాన్ కమాన్ మూవ్ అంటూ పీటర్సన్ తన జేబులో ఉన్న పొడవాటి తాళం చెవిని బయటకు తీశాడు. ఆ తాళం చెవి కొత్తగా తయారు చేసినట్టుంది. చెప్పింది చేయడమే తప్ప మరే విషయమూ అడగద్దు అన్న పీటర్సన్ కండిషన్ గుర్తొచ్చి మౌనంగా ఉండిపోయాడు నచికేత. ఆ తాళం చెవి కొత్తగా తయారు చేయించినట్టుంది. పీటర్సన్ తాళం చెవిని కీ హోల్లో పెట్టి బలంగా తిప్పాడు. చిన్న శబ్దం. తర్వాత తాళం విడిపడింది. చాలా పెద్ద తాళం. ఊడిపడ్డాక కూడా తెరుచుకోవడానికి చాలా సమయం పట్టింది. కొన్ని సంవత్సరాలుగా ఆ గేటు తెరవనందున గేటు తుప్పు పట్టింది. అదో రకమైన విచిత్రమైన శబ్దంతో గేటు తెరుచుకుంది. ఆల్ the best చెప్పాడు పీటర్సన్ ఆ ఐదుగురు వైపు చూస్తూ. ఐదుగురు లోపలికి అడుగు పెట్టారు. ఐరన్ ఫెన్సింగ్కు విషం పూయడమేంటి? మనల్ని రాంగ్ ట్రాక్లోకి తీసుకువెళ్ళడం లేదు కదా అన్నాడు విలియమ్స్ నచికేతతో.
లేదు, చిత్రావతి అడవిలో లోపలున్న చిరుతలు, సింహాలు, నరమాంసభక్షకులు ఎవరూ ఈ అడవి దాటి బయటకు రాకుండా చేసిన ఏర్పాటై ఉంటుంది అన్నాడు నచికేత. అసరే, వీడికి ఆ తాళం చెవి ఎలా వచ్చింది? సూరజ్లో అనుమానం. బహుశా మనకన్నా ఓ వారం పది రోజులు ముందొచ్చి దీనికి డూప్లికేట్ కి తయారు చేయించి ఉంటాడు అన్నాడు నచికేత. నాకైతే ఆ ఇద్దరిని చూస్తుంటే హారర్ సినిమాల్లో డ్రాకులా క్యారెక్టర్లా ఉన్నారు సూర్యనారాయణ మనసులో తనకున్న ఫీలింగ్ చెప్పాడు. అప్పటికే పీటర్సన్ గేటు వేసి తాళం వేశాడు. అటువైపు నుంచి చూస్తున్నాడు పీటర్సన్. ఐదుగురు చేతులు ఊపారు. బదులుగా పీటర్సన్, డానియల్ చేతులు ఊపారు. మన పని ఇక్కడతో అయిపోయినట్టేనా అడిగాడు డానియల్. లేదు, దగ్గరలో ఉన్న ఓ చిన్నపాటి అడవిలో గుడారం మన కోసం సిద్ధంగా ఉంది. రామయ్య కూడా ఈ పాటికి తన తంతుకు కావలసిన ఏర్పాట్లు చేస్తూ ఉండాలి. రామయ్య వచ్చాడా? అవును, డ్రైవర్ క్యాబిన్లో వచ్చాడు. నచికేత వాళ్లకు అనుమానం రాకూడదనే. సరిగ్గా మరో రెండు నిమిషాల్లో రామయ్య తన క్షుద్రతంతు మొదలు పెడతాడు చెప్పాడు పీటర్సన్. సరిగ్గా రెండు నిమిషాల తర్వాత రామయ్య చిత్రావతిని ఆనుకునున్న ఓ చిన్న అడవిలో ఓ గుడారం ముందు కూర్చునున్నాడు. అతని ఎదురుగా చితి. ఆ చితికి ఎదురుగా కూర్చుని తన తంతుని ప్రారంభించాడు. ఎప్పుడైతే తంతుని ప్రారంభించాడో ఆ క్షణమే గుబురుగా ఉన్న చెట్లు, ఆ చెట్టుకు కాసింత దూరంలో చిన్న గుడారం. ఆ గుడారం బయట రామయ్య పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. ఆ స్థలంలో కొంతమేర గడ్డి పీకేసి చదును చేయబడింది. గుడారంలో కాగడా వెలుగుతోంది. గుడారం బయట యజ్ఞగుండం లాంటిది ఉంది. ఎండు పుల్లలు వేసి నిప్పంటించాడు రామయ్య. ఆ యజ్ఞగుండం చుట్టూ ఎరుపు, నలుపు, తెలుపు రంగులతో ముగ్గులు వేసున్నాయి. మిడ్ నైట్, సరిగ్గా పన్నెండు గంటలు. రామయ్య కళ్ళు రక్తవర్ణంలోకి మారాయి. ఒంటి మీద రక్తంతో తడిచిన గోచిలాంటి తప్ప మరేమీ లేదు. బిత్రోని సంతృప్తిపరచడానికి, బిత్రోచికి కావలసిన బలిని సమర్పించడానికి అతను ఆయత్తమవుతున్నాడు. అతని తంతు మొదలయ్యే సమయంలో అతి క్షుద్రమైన ఆత్మలన్నీ వికృత నాట్యాన్ని మొదలుపెట్టాయి. భయానకమైన సంఘటనలు సృష్టిస్తాయి. భయోత్పాతాన్ని కలిగించి అతని తంతుని అడ్డగించే ప్రయత్నం చేస్తాయి. ఇవన్నీ ఆ క్షుద్రోపాసకుడి సంయమన శక్తి, అతీత శక్తిని పరీక్షించడానికే. ఏ సమయంలో అతను ఉలికిపాటు ప్రదర్శించినా, మూడు రకాల జంతువుల రక్తంతో తడిచిన తన చిన్నపాటి వస్త్రాన్ని చూసుకున్నా అతని తంతు బెడిసికొడుతుంది. వికృతమైన భయంకరమైన మరణాన్ని అతడు పొందుతాడు. అతను మరణించకముందే క్షుద్రాత్మలు అతని శరీరాన్ని ఛిద్రం చేస్తాయి. ఇవన్నీ తెలిసి కూడా రామయ్య అలాంటి భయంకరమైన క్షుద్రతంతుకు సిద్ధపడ్డాడు. ఇది పీటర్సన్ ఆజ్ఞ. తను ఈ తంతును నిర్విఘ్నంగా కొనసాగించిన మరుక్షణం చిత్రావతి అడవిలో బిత్రోచి గెస్ట్ హౌస్ని చేరుకునే ప్రయత్నంలో ఉన్న ఐదుగురిలో విచిత్రమైన మార్పులొస్తాయి. క్షుద్రం, నీచం, స్వార్థం ప్రవేశిస్తాయి. తెలివి, బలం ఉన్నవాడు మిగతా వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తాడు. చివరికి బిత్రోచి గెస్ట్ హౌస్ను చేరుకునేలోగా ఏ ఒక్కరూ మిగలరేమో. అందరూ క్షుద్రోచితమైన ఆలోచనలతో మారిపోవడం జరుగుతుంది. బిత్రోచి గెస్ట్ హౌస్ తలుపులు తెరుచుకున్న మరుక్షణం, బిత్రోచి సంతృప్తితో సమర్పణను స్వీకరించిన మరుక్షణం పీటర్సన్ని కరుణిస్తుంది, రామయ్యను ఆదరిస్తుంది.
ఈ ప్రపంచాన్ని శాసించగలిగే సర్వ క్షుద్రశక్తులు వాళ్ళిద్దరి వశమవుతాయి. బిత్రోచి నిద్రలేస్తుందా? అందుకే భయంకరమైన ఈ చివరి తంతును మొదలుపెట్టాడు రామయ్య. ఆ తంతు అకోరా.